మన ప్రభు రక్షకుడు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తా ఉన్నాను. మనం దేవుడు మనతో ఇచ్చినటువంటి అంశం వాక్యం ఏదైతే ఉందో మనం జ్ఞాపకం ఉంచుకున్నట్లయితే, నిన్ను నీవు పరీక్షించుకొనుము. ప్రియులారా, మనం గమనించినట్లయితే దేవుడు మనల్ని ఎల్లప్పుడూ చెప్తా ఉంటాడు, నిన్ను నువ్వు పరీక్షించుకో. ఉదయం మొదలుకొని సాయంత్రం వరకు నువ్వు పనిచేస్తూ ఉన్నావు, అనేకమైనటువంటి వారితో కలుస్తూ ఉన్నావు, మాట్లాడుతూ ఉన్నావు. ఎందరెందరో ఒక ఫోన్ల ద్వారా కానివ్వండి, లేదా ప్రత్యక్షంగా కానివ్వండి, ఏదో ఒక రూపాన ఉదయం మొదలుకొని సాయంత్రం వరకు మాట్లాడుతూ ఉన్నాం, నడుస్తూ ఉన్నాం, కూర్చుంటున్నాం, లేస్తున్నాం, మనం సంచరిస్తూ ఉంటాం కదా. అట్టి రీతిలో దేవుడు ఏమంటున్నాడంటే, నీవు ఉదయం మొదలుకొని సాయంత్రం కల్లా వచ్చేటువంటి నీవు నిన్ను నీవు పరీక్షించుకో. సాయంకాలమైనప్పుడు మనము పడుకునేటువంటి సమయంలో కానివ్వండి, ఒకసారి మనం నెమరు వేసుకోవాలి, మనం మనం పరీక్షించుకోవాలట. దేవునికి విరోధమైనటువంటి క్రియలు చేశానా? దేవునికి విరోధంగా ఏమన్నా నేను మాట్లాడానా? దేవుడు చేయొద్దన్నటువంటి పని నేను ఏమన్నా చేశానా? అనగా దేవుడు ఏ మాట అయితే ఏదైతే దేవుడు మనతో చెప్పాడో, దేవుని సన్నిధికి వెళ్ళేటువంటి నీవు కానీ నేను కానీ ఆయన మాట్లాడుతూ వస్తున్నటువంటి ప్రతి వాక్కు చొప్పున, ఆయన చెప్పినటువంటి మాట చొప్పున మనం నడుస్తున్నామా లేదా? ఆయన చెప్పినటువంటి ఆ మాటల ద్వారా మనం ఏమన్నా త్రొట్టిల్లామా అని మనకు మనము సాయంత్రం కల్లా పరీక్ష చేసుకుంటా ఉండాలి, పరీక్షించుకుంటా ఉండాలి. మనము మనం మనం శోధించుకుంటా ఉండాలి, వెతుకుతూ ఉండాలి మనలో. బైబిల్ గ్రంథంలో మనం చూసుకున్నట్లయితే దావీదు కీర్తనలో చూస్తే ఇరవై ఆరవ కీర్తన రెండవ అధ్యాయం చదివి వినిపించండి. ఇరవై ఆరవ కీర్తన. ఈ యొక్క మాట చదివేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా నాతో పాటు మీరు పలకాలి. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఒక్క మాట మనం అందరం కలిసి చెప్దాం, సరేనా? ఆ ఇరవై ఆరవ కీర్తన రెండవ వచనం
యెహోవా
అందరూ పలకండి అమ్మ. యెహోవా
నన్ను పరిశీలించుము,
నన్ను పరిశీలించుము,
నన్ను పరీక్షించుము, నా అంతరింద్రియములను నా హృదయమును పరిశోధించుము.
నన్ను పరీక్షించుము, నా అంతరంద్రియములను నా హృదయమును పరిశోధించుము. హల్లెలూయా, హల్లెలూయా. ప్రతి ఒక్కరు కూడా ఈ మాట మనం ఖచ్చితంగా అనాలి. దావీదు అంటున్నాడు, యెహోవా నన్ను పరీక్షించుము, నన్ను పరిశోధించుము, నా అంతరంద్రి అంతరింద్రియములను నా యొక్క హృదయమును పరిశోధించుము.
దావీదు చెప్తూ ఉన్నాడు. మాదిరికరంగా దావీదు ఏమంటున్నాడంటే, నన్ను పరిశోధించు యెహోవా, నన్ను పరీక్షించుకుంటున్నావు. అంటే ఆయన యొక్క ఉద్దేశం ఏంటంటే, నాలుగు వచనంలో, నాలుగు నుంచి నాలుగు ఐదు వచనంలో కనపడతాం. ఆయన యొక్క ఉద్దేశం ఏమిటంటే ప్రియులారా, అయ్యా మరి ఈ యొక్క ఉదయం మొదలుకొని సాయంత్రం వరకు జీవిస్తున్నటువంటి నేను ఎవరితో మాట్లాడినా, ఎవరితో కూర్చున్నా, ఎవరితో సంభాషించినా, ఎక్కడికి వెళ్ళినా, ఏ చోటుకి వెళ్ళినా కానీ నేను నీకు ఒక మాట చెప్తా ఉన్నాను. నేను నీకు ఒక నీ ముందు నేను పరీక్ష చేసుకో పరీక్ష చేసుకుంటా ఉన్నాను. ఏమిటంటే, అయ్యా నేను పనికి మాలినటువంటి వారితో నేను సాంగత్యం చేయట్లేదు, వేషధారులు వాటి యొద్దకు నేను వెళ్ళట్లేదు, ఈ యొక్క లోక సంబంధమైనటువంటి ఈ యొక్క దుష్టుల దగ్గరికి నేను వెళ్ళట్లేదు. ఈ మాట దావీదు చెప్తా ఉన్నాను. నేను ఈ యొక్క భక్తిహీనులతో నేను సాంగత్యం చేయట్లేదు, ఈ యొక్క లోకంలో మలినమైనటువంటి కార్యాలు చేస్తూ, దేవునికి విరోధమైనటువంటి క్రియలు చేస్తూ, దేవునికి వ్యతిరేకంగా ఈ యొక్క లోకంలో పడి ఈ యొక్క దుష్టుల ఆలోచన చొప్పున నేను నడవట్లేదు అని ఈ యొక్క దావీదంట దేవుని చెంతకు వచ్చి దేవుని ముందు చెప్తా ఉన్నాడు. ప్రియులారా, ఈ యొక్క దావీదు వలె ప్రభువా మమ్మల్ని పరీక్షించు, మా యొక్క హృదయములను అంతరింద్రియములను పరీక్షించు అని చెప్పి మనం ధైర్యం కలిగి దేవుని చెంతకు వచ్చి మనం చెప్పాలి, నన్ను పరీక్షించు, నేను ఈ లోకముతో సహవాసం చేయట్లేదు, ఈ యొక్క భూ సంబంధమైనటువంటి వాటి మీద నా యొక్క హృదయం ఉంచలేదు, ఈ యొక్క లోకంలో ఈ మాలిన్యము కలిగి వ్యభిచారులతోనూ దొంగలతోనూ దూషణలతోనూ ఎవరితో నేను సహవాసం చేయట్లేదు, ఎవరి దగ్గర కూర్చొని నేను వారితో ముచ్చటించట్లేదు, వారితో ఏకీభవించి ఈ యొక్క సినిమా హాల్కి నేను వెళ్ళట్లేదు, వీధిలో పడి నేను తిరగట్లేదు అని ప్రతి సాక్షిగా దేవుని ముందు నీవు చెప్పుకోవాలి. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. రెండవ కొరింథీ పదమూడు అధ్యాయము ఐదవ వచనములో ఏమంటాడంటే, మీరు విశ్వాసము గలవారై ఉన్నారో లేదో మిమ్మల్ని మీరే శోధించుకొనుడి. విశ్వాసం ఉన్నామా లేదా? దేవుని యందు భయభక్తి కలిగినటువంటి వారిగా మనం ఉన్నామా లేదా? దేవుడు ఇదిగో వాక్కు ద్వారా, వాక్యము ద్వారా ఈ రోజున నీతో మాట్లాడితే ఆ యొక్క మాట దేవుడిచ్చినటువంటి ఆ యొక్క వాగ్దానం పట్ల నీవు విశ్వాసం కలిగి ఉన్నావా లేవా లేదా? నిన్ను నువ్వు పరీక్షించుకో. విశ్వాసురాలు అయి, విశ్వాస గలవాడు అయి, దేవుడు నీతో ఏ మాట అయితే మాట్లాడావో ఆ మాటను నువ్వు నమ్ముతున్నావా లేదా? ఆ మాటను నువ్వు విశ్వసిస్తున్నావా లేదా? ఆ యొక్క మాటకు నువ్వు లోబడుతున్నావా లేదా? పరీక్షించుకో, పరీక్షించుకో. అపోస్తలుల నాలుగో అధ్యాయం పదకొండవ వచనం. ఇల్లు కట్టువారైనను మీరు తృణీకరించిన రాయి ఆయనే ఆ రాయి మూలకు తలరాయిగా ఆయెను. హల్లెలూయా. ఈరోజు ప్రియులారా, ఈ మాట ఎందుకు చదువుతున్నానంటే, దేవుని శిష్యులుగా ఉన్నటువంటి వారు, వారికి చదువు లేదు, వారికి జ్ఞానం లేదు, వారు తీసివేయబడినటువంటి వారిగా ఉన్నారు. ఏదో వారు పని చేసుకుంటూ వస్తారు, ఆ యొక్క సముద్రంలో యొక్క వలలు వేసుకొని ఆ యొక్క చేపలు పట్టుకొని తను పూట గడుపుకునేటువంటి స్థితిలో వారు ఉన్నారు. అయితే వారికి ఏ చదువు లేకపోయినా, వారికి జ్ఞానం లేకపోయినా, ఒక విద్య లేనటువంటి పామరుల వలె వారి యొక్క జీవితాన్ని గడు గడుపుతూ కొనసాగిస్తున్నటువంటి సమయంలో వారట ఈ రోజున మనం మాట్లాడితే వారి గురించి మనము ప్రత్యేకంగా జ్ఞాపకం చేసుకోగలిగితే, వారు ఒక మాట చెప్తే కుంటి వారు కూడా లేచి నడవగలుగుతూ ఉన్నారు. వారు ఒక్క మాట చెప్తే అనారోగ్యంతో ఉన్నవాడు ఆరోగ్యంగా ఉండగలుగుతూ ఉన్నాడు. వారు గుడ్డి వారికి కళ్ళు ఇచ్చేటువంటి స్థితిలో కనపడతా ఉన్నారు. వారు ఒక్క మాట చెప్పగా, వారు ఒక మాట చెప్పగా అక్కడ ఉన్నటువంటి అనేక మంది స్వస్థత పడతా ఉన్నారు. ఒక భాగ్యం వారికి దక్కడానికి గల కారణం ఏంటంటే, వారు చెప్తే, వారు ఏ మాట చెప్పినా కూడా అది వెను వెంటనే జరగడానికి గల కారణం ఏంటంటే, వారికి వారు పరీక్షించుకున్నారు, వారికి వారు పరిపూర్ణులయ్యారు, వారికి వారు శోధించుకున్నారు. అలాగే ఒక మాదిరిగా ఈ రోజున వారు మనకు చూపెడతా ఉన్నారు కాబట్టి మనం కూడా మనం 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 పరీక్ష చేసుకునేటువంటి వారిగా ఉండాలి. హల్లెలూయా. నిన్ను నీవు పరీక్షించుకో.
నిన్ను నీవు శుద్ధి చేసుకో, ఏ మలినమైనటువంటిది లేకుండా నిన్ను నువ్వు శోధించుకో అని చెప్పి ఈరోజు దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి నిన్ను నువ్వు పరీక్షించుకొనగా నిన్ను పైగా ప్రాముఖ్యమైనటువంటి స్థితిలోనికి నిన్ను తీసుకొస్తాము. నువ్వు లేకుంటే ఆ యొక్క ఇల్లు నిలబడదు అనేటువంటి స్థితిలో నేను తీసుకొస్తాను. నీవు లేకుంటే అక్కడ ఆ యొక్క ఇల్లు కట్టబడదు ఉన్నాడు. నీ వీధులు వీధిలో నిన్ను పైవారిగా నిన్ను దేవుడు తేబోతా ఉన్నాడు. నీవు ఉన్నటువంటి స్థలంలో ఒక ఉన్నతమైనటువంటి స్థితిలోనికి దేవుడు నిన్ను తేబోతా ఉన్నాడు. నీవు ఉన్నటువంటి ఆ యొక్క గ్రామంలోనే నిన్ను దేవుడు కనపరచబోతా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, దేవుడు ఏం చెప్తా ఉన్నాడంటే, నిన్ను నువ్వు పరీక్ష చేసుకో, నిన్ను నీవు శుద్ధి చేసుకొని నీలో ఉన్నటువంటి మలినం తీసివేసుకొని ఆయన దగ్గరికి ఎప్పుడైతే నువ్వు వస్తావో వెను వెంటనే దేవుడు నిన్ను పరిశుద్ధపరిచి నీ యొక్క నిరీక్షణను బట్టి నీవు నిరీక్షణ గల దానివై దేవుని వైపు చూస్తావో ప్రతిదీ కూడా దేవుడు మిమ్మల్ని సంపూర్ణంగా తీర్చిదిద్దుతాడు. హల్లెలూయా.